ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను, విద్యార్థులను మోసం చేసినటువంటి తీరుకి, దగా చేసినటువంటి తీరుకి నిరసనగా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రమంతా కూడా యువత పోరు అనేటువంటి కార్యక్రమం ద్వారాగా ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు వేలాది మంది రోడ్డు ఎక్కడం మీరందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం యువత. ఈరోజు ఆ యువతను ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి ఎలక్షన్ ముందు ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఎన్నో చెప్పి మోసం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి ఐదు త్రైమాసికాలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఐదు త్రైమాసికాలు సంబంధించి ప్రతి ఒక్క త్రైమాసికానికి కూడా ఏడు వందల కోట్ల చొప్పున ఐదు త్రైమాసికాలకి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన ద్వారాగా పెండింగ్, అలాగే వసతి దీవెన ద్వారాగా పదకొండు వందల కోట్ల రూపాయలు ఆ బకాయిలు పెండింగ్, వెరసి నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కి వసతి దీవెనకి బకాయిలు ఉంటే ఈరోజు ఆ బకాయిలు చెల్లించకుండా ఈరోజు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డు మీద పడే విధంగా, అలాగే విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థక ప్రశ్నార్థకమయ్యే విధంగా ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరుని పూర్తిగా అందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈ రోజు కాలేజీల్లో ఫీజులు కట్టకపోతే హాల్ టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఎగ్జామ్స్ రాయించేటువంటి పరిస్థితి లేదు, ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల తల్లిదండ్రులు అప్పుల పాలైపోయేటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది చదువులు మానేసి ఇంటి దగ్గర ఉండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ బడ్జెట్ లో కావాల్సింది ఏడు వేల వంద కోట్ల రూపాయలైతే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే ప్రవేశపెట్టింది. అంటే బకాయిల ఊసు లేదు, ఫీజు రియంబర్స్మెంట్ కంటిన్యూ చేస్తారో చెయ్యరో అన్న మీమాంసలు ఈ రోజు పడిపోయేటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఏడు వేల ఒక వంద కోట్ల రూపాయలు అవసరమైతే రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ లో పెడితే అసలు మీరు బడ్జెట్ పెట్టింది ఇస్తారో ఎవరో కూడా అనుమానం ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ కొనసాగేది ఎలా? అంటే పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ ని నిర్వీర్యం చేసి విద్యార్థుల భవిష్యత్తుని ఈరోజు రోడ్డు పాలు చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాలు ఉండడం నిజంగా సిగ్గు చేయటం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ రకంగా విద్యార్థులను మోసం చేసి ఈరోజు రోడ్డు ఎక్కించారు. అదేవిధంగా యువత ఎలక్షన్ కి ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేకపోతే మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి నమ్మబలికి మోసం చేసి ఓట్లేయించుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం నిరుద్యోగ భృతికి సంబంధించి ఊసే లేకుండా ఈ రోజు బడ్జెట్ లో సున్నా అలొకేషన్స్ పెట్టి, అంటే పూర్తిగా నిరుద్యోగ భృతి ఇవ్వము అని చెప్పేసి చేతులే చేతులెత్తేసినటువంటి దగా ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో సుమారుగా కోటి అరవై లక్షల మంది కోటి అరవై లక్షల హౌస్ హోల్డ్స్ ఉంటే ఈరోజు సుమారుగా ఎనభై లక్షల మంది యువత ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇరవై లక్షల ఉద్యోగం ఇస్తామని చెప్పి ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేశారు. రెండు వేల పద్నాలుగులో నిరుద్యోగ భృతి ఇస్తామని మోసం చేసి గెలిచి హామీని పక్కన పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ అలాగే విద్య యువతకి ఉద్యోగాలు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మోసం చేసి నమ్మబలికి ఓట్లు వేయించుకుని ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ భృతి ఊసెత్తకుండా నిరుద్యోగులందరికీ కూడా టోపీ పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంతో ముందు చూపుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే వంద సంవత్సరాల తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీల్ని ఒకేసారి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. అందులో ఐదు కాలేజీలు కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై మూడులో క్లాసులు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ముందు చూపుతోటి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని, మెడికల్ సీట్లను పెంచి విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇస్తారన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతోటి మన రాష్ట్రానికి సుమారుగా రెండు వేల రెండు వందల యాభై సీట్లు వస్తాయన్న ఒక ముందు చూపుతోటి ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఈ రోజు ఆ మెడికల్ కాలేజీల్ని కంప్లీట్ చేయకుండా, కంప్లీట్ అయిన అలా ఉంచి మిగిలినవి కంప్లీట్ చేయకుండా వాటిని ప్రైవేటీకరణ చేసేటువంటి ఉద్దేశం ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉంది అని అంటే పూర్తిగా ఈ రాష్ట్రంలో విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తుని శూన్యం చేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఆలోచన కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు మాది ఒకటే డిమాండ్, ఏదైతే నాలుగు వేల ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించి ఆ బకాయిల్ని వెంటనే చెల్లించాలి అని చెప్పేసి, అదే విధంగా ఏదైతే యువతకు మీరు ఇచ్చినటువంటి హామీ ఉందో ఇరవై లక్షల ఉద్యోగాలు, అదే విధంగా మూడు వేల నిరుద్యోగ భృతి ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలని, అలాగే ఏదైతే మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే డిఎస్సిని భర్తీ చేయాలా, జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేయాలా, ఎలక్షన్ ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.